Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ఏ తేదీ నుంచి pm కిసాన్ డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తారు అనే సమాచారాన్ని ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా వివరాలని కూడా తెలియజేస్తాను. చాలా చిన్న వీడియో అండి ఇది, తప్పకుండా చివరి వరకు చూడండి. రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి సహాయం చేయండి. ఇక అంతేకాకుండా తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్ అనేది, తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియోని అయితే వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నిధులనైతే విడుదల చేయబోతోంది. ఇక దీనికి కూడా తేదీ అనేది ఫిక్స్ చేశారు. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. అంటే పదిహేడు విడత ఎవరికైనా రాకుండా ఉంటే పదిహేడు విడత, అలాగే పద్దెనిమిదో విడతలో విడుదల చేసేటువంటి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మన సీఎం అలాగే పిఎం గారు, మోదీ గారు ఇద్దరు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అప్డేట్ అయితే అంటే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించండి.